చేసి ఉంటే ఏమైనా చేసింది ఉంటే చేసినాం గిది అని చెప్పి ఓటు అడగాలి. కానీ ప్రెస్ మీట్లో కూడా గదే అంటాడు revanth reddy, వాళ్ళు అది చేసిర్రు అది చేసిరనే కదా వాళ్ళని దించి పారేసిర్రు, వాళ్ళని దించి పారేసి నిన్ను ఎక్కించి 2 ఏళ్ళ. మరి 2 ఏళ్ళ నుంచి మీరు ఏం చేసిర్రు సార్? మీరు చేసినా చెప్పుర్రి.
ఆ తల్లి ఎంత తల్లడిల్లాలే, నేను ఆమె చూస్తుంటే బాధ అనిపిస్తున్నది. దీని వెనుక జరిగిన తతంగం ఏంది? నువ్వు విచారణకు ఎలా ఆదేశించు.
bandi sanjay గారు ఫిర్యాదు చేస్తే మాత్రం ఆయన కేంద్ర మంత్రి, పార్లమెంట్ సభ్యుడు, పోలీసులు ఖచ్చితంగా విచారణ చేస్తారని నేను భావిస్తున్నా. చట్టం తన పని తాను చేసుకుపోతుంది.
Abba kamalasan.
పాపం అనుకుంటారు జనాలకి ఇది అర్థం కాదు, మేము చేసేదంతా కూడా నిజంగానే జరుగుతూ ఉంది, ఇందులో ఏం పర్ఫార్మెన్స్ లేదు అని చెప్పి ప్రజలు అనుకుంటారు అని చెప్పి వాళ్ళు అనుకుంటున్నట్టు. ఎందుకు వాళ్ళు సడన్గా దిగుతారు? అప్పుడు ఎప్పుడో ఆయన లెటర్ రాసిండు, లెటర్ రాసిన ఆయన సడన్గా ఎలక్షన్ 2 రోజుల ముందే ఎందుకు దిగుతాడు? దిగి అట్లాంటి మాటలు ఎందుకు మాట్లాడతాడు? వాళ్ళ ఛానళ్ళకి ఎందుకు ఇంటర్వ్యూలు ఇస్తాడు? దాని మీద bandi sanjay ఎందుకు మాట్లాడతాడు? bandi sanjay మాట్లాడడానికి ఎంబడే మళ్ళీ revanth reddy ఎందుకు మాట్లాడతాడు? మేము మాకేం సంబంధం లేదని చెప్తారు, క్షణాలలో దొరికిపోతారు.
ఎక్కడ దొంగతనం చేసినా నిమిషంలో దొరికిపోవడం వాడి స్పెషాలిటీ.
ఆస్కార్ అవార్డు గురించి మనందరం వింటాము, ఆస్కార్ అవార్డ్స్ ఇచ్చినప్పుడు చాలా ఆసక్తిగా చూస్తాము. అబ్బా ఇంత అద్భుతంగా వీళ్ళు నటించారు, వీళ్ళకి ఖచ్చితంగా అవార్డు రావాలని కోరుకుంటాము. ఇక వాళ్ళ కోసం ఆస్కార్ అవార్డు రావాలని పూజలు చేసేవాళ్ళు, గుళ్ళకు పోయి, చర్చిలకు పోయి, మసీదులకు పోయి మొక్కే వాళ్ళు కూడా చాలామంది ఉంటారు. కానీ ఇప్పుడు అక్కడ ఎక్కడో ఇంటర్నేషనల్ నటులు కాదు, మన టాలీవుడ్ బాలీవుడ్ నటులు కాదు, వీళ్ళందరికీ మించి మన తెలంగాణలో కొందరు రాజకీయ నాయకులు ఇప్పుడు అద్భుతమైన పర్ఫార్మెన్స్ చేస్తూ ఉన్నారు. ఆ అద్భుతమైన పర్ఫార్మర్స్ ఎవరు, అంత గొప్ప నటులు ఎవరు, ఆస్కార్ లెవెల్లో వాళ్ళు చేస్తున్న పర్ఫార్మెన్స్ ఏందో ఇవాళ వీడియోలో చూద్దాం. ఇప్పటివరకు ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి, అట్లాగే బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయండి, అట్లాగే వీడియో మీ ఫ్రెండ్స్తో కూడా షేర్ చేయండి. ఆ ఆస్కార్ పర్ఫార్మర్స్ ఎవరో కాదు, మన ముఖ్యమంత్రి revanth reddy, మన కేంద్ర మంత్రి bandi sanjay. ఎందుకు అంటే 2 రోజులుగా రాష్ట్రంలో ఒక కొత్త రాజకీయం కనిపిస్తూ ఉన్నది, ఒక వెరైటీ. ఇక దానికి ఏ పేరు పెట్టినా అట్లాంటి పేరు పెట్టుకోండి మీరు, అంత విచిత్రమైన రాజకీయం నడుస్తూ ఉంది. జూబ్లీహిల్స్లో బై ఎలక్షన్ నడుస్తూ ఉన్నది. ఆ బై ఎలక్షన్ సంబంధించి ఒక 2 రోజులుగా ఒక విచిత్రమైనటువంటి రాజకీయం తెలంగాణలో తెరపైకి వచ్చింది. రాజకీయాలంటేనే అదొక రకమైన వ్యవస్థ, అందులో ఇంకా కొన్ని నీచమైన పనులు ఇప్పుడు నడుస్తూ ఉన్నాయి. ఇందులో కొత్తగా కొందరు రాజకీయ నాయకులు ఎంట్రీ ఇచ్చి దాన్ని మరింతగా రక్తి కట్టిస్తూ ఉన్నారు. విషయం ఏంటి అంటే, రీసెంట్గా మాగంటి గోపినాథ్ కొడుకుని నేను అని చెప్పేసి ఒక ఆయన వచ్చి తహసీల్దార్ ఆఫీస్లో పోయి కూర్చున్నాడు. అట్లాగే వాళ్ళ తల్లి కూడా వచ్చింది, ఆమె కొన్ని మాటలు మాట్లాడింది, కొన్ని బీఆర్ఎస్ వాళ్ళ మీద కొన్ని ఆరోపణలు చేసింది, నా కొడుకు మరణానికి ktr కారణం అన్నట్టుగా ఆమె కొన్ని మాటలు మాట్లాడింది. నన్ను అసలు దగ్గరికి రానియలేదు, చోరు చూపు కూడా చూడనీయలేదు అని చెప్పి వాళ్ళు మాట్లాడారు. వాళ్ళ కొడుకు పర్టికులర్గా కొన్ని ఛానళ్ళకి ఇంటర్వ్యూ ఇస్తా ఉన్నాడు. అవి కూడా కాంగ్రెస్ ప్రో ఉన్నటువంటి ఛానళ్ళు, కాంగ్రెస్ చెప్పు చేతల్లో కాంగ్రెస్ ఫండింగ్తో నడుస్తున్నటువంటి ఛానళ్ళకి ఆయన ఇంటర్వ్యూలు ఇస్తూ ఉన్నారు. కానీ congress party మాత్రం మాకు సంబంధం లేదు, ఆయనను మేము తీసుకురాలేదు అని చెప్తా ఉన్నది. ఇక్కడ స్టార్ట్ అయింది ఆస్కార్ పర్ఫార్మెన్స్. congress party ఏం చెప్తోంది, మాకు సంబంధం లేదు, వాళ్ళు ఎట్లా వచ్చిరో ఏమైందో వాళ్ళ కుటుంబ పంచాయతీ మాకు తెలియదు అని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. ముఖ్యమంత్రి revanth reddy కూడా ప్రెస్ మీట్ పెట్టి అందులో కూడా అదే మాట చెప్పారు. నిజంగానే కాంగ్రెస్ పార్టీకి సంబంధం లేనప్పుడు, congress party నాయకులకు సంబంధం లేనప్పుడు, congress party ఆయనను అమెరికా నుంచో ఇంకో దేశం నుంచో ఇక్కడికి తీసుకురానప్పుడు ఎందుకు పర్టికులర్గా వాళ్ళ సపోర్టివ్ ఛానళ్ళు, వాళ్ళను మోసే ఛానళ్ళు, ప్రభుత్వాన్ని మోస్తున్నటువంటి ఛానళ్ళే ఇంటర్వ్యూలు పెట్టి నాన్ స్టాప్గా లైవ్లు నడిపిస్తూ ఉన్నారు 2 రోజుల నుంచి? అంటే జనాలకు గాయంత అర్థం కదా, ఆ మాత్రం అర్థం చేసుకోలేరా jubilehills ఓటర్లు? కరెక్ట్గా ఎలక్షన్స్కి 2 రోజుల ముందే ఆయన ఎట్లా దిగుతాడు హైదరాబాద్లో? ఎలక్షన్కి 2 రోజుల ముందే ఎట్లా వాళ్ళ తల్లి వచ్చి, మాగంటి గోపీనాథ్ తల్లి, ఆ పిల్లాడు వచ్చి అక్కడికి పోతారు? అంటే ఇదంతా కూడా ప్రీ ప్లాన్డ్గా చేసిర్రు. కానీ మాకేం సంబంధం లేదు, మాకేం తెలియదు అని చెప్పి ఆస్కార్ లెవెల్ పర్ఫార్మెన్స్లు చేస్తూ ఉన్నారు. ఇక ఇంకొకటి, ఈ కథ అక్కడికి అయిపోయింది. సరే, వాళ్ళ ఫ్యామిలీలో ఏం గొడవలు ఉన్నాయో, ఏం జరిగిందో, ఆయన నిజ వాళ్ళ పాత అంటే మొదటి భార్య కొడుకు, వాళ్ళ తల్లి, వీళ్ళందరూ సరే, అంటే ఆమె చేసిన ఆరోపణలు ఏంటంటే చివరి చూపు చూడనీయలేదు. కానీ ఆ అంత్యక్రియల రోజు ఆ డెడ్ బాడీ పక్కన ఆమె ఉన్నది, వాళ్ళ మాగంటి గోపీనాథ్ అన్న ఆ తల్లి యొక్క పెద్ద కొడుకు, వీళ్ళందరూ అక్కడనే ఉన్నారు. కానీ మమ్మల్ని చివరి చూపు చూడనీయలేదని చెప్పేసి వాళ్ళు ఆరోపణలు చేస్తూ ఉన్నారు. సరే, అదంతా వాళ్ళ ఫ్యామిలీ మ్యాటర్, అక్కడికి వదిలేద్దాం. కానీ ఇందులో ఒక కొత్త పర్ఫార్మర్స్ ఇద్దరు ఎంట్రీ ఇచ్చారు. వాళ్ళే revanth reddy, bandi sanjay. అంటే ఎంత ఎంత సిల్లీగా వీళ్ళు చేసే, అంటే ఎంత సిల్లీగా తప్పించుకుందామని చూస్తారు వీటి నుంచి. ప్లాన్డ్గా చేస్తారు, మేము మాకేం సంబంధం లేదని చెప్తారు, కానీ మరుక్షణంలోనే దొరికిపోతారు. వీళ్ళే ప్లాన్ చేసిర్రు, అంత ఎగ్జిక్యూట్ చేస్తున్నారు అంతా వీళ్ళే అని క్షణాలలో దొరికిపోతారు. ఆ జులై సినిమాలో డైలాగ్ ఉంటుంది కదా, వాడు దొంగతనం చేయడం వెంటనే దొరికిపోవడం వానికి అలవాటు అని చెప్పి ఒక డైలాగ్ ఉంటుంది. సేమ్ ఇప్పుడు ఇదే పరిస్థితి. కరెక్ట్గా ఎలక్షన్ ముందు దిగడం, ఎలక్షన్కి 2 రోజుల ముందు దిగడం, దిగిన తర్వాత వాళ్ళు అక్కడ పోయి ఆ పంచాయతీ నడవడం, ఆ పంచాయతీ అంతా ఒక సెక్షన్ మీడియాలో కంటిన్యూస్గా నాన్ స్టాప్ లైవ్లు ఇవ్వడం, ఇక్కడికి సినిమా అయిపోయింది. నెక్స్ట్ ఇయర్ bandi sanjay ఎంట్రీ ఇస్తాడు. bandi sanjay ఎంట్రీ చేంజ్ చేస్తాడు, ఆయన మరణం మీద ఎంక్వైరీ జరిపించాలి అని చెప్పి మాట్లాడతాడు. ఎవరి మరణం మీద? మాగంటి గోపీనాథ్ మరణం మీద ఎంక్వైరీ జరిపించాలి అని చెప్పి ఆయన మాట్లాడతాడు.
ఇన్ని సంవత్సరాలు పెంచి పోషించినటువంటి తల్లికి ఇలా సొంత కొడుకును హాస్పిటల్లో చూసుకోలేని పరిస్థితి తీసుకొస్తే ఆ తల్లి ఎంత తల్లడిల్లాలే. నేను ఆమె చూస్తుంటే బాధ అనిపిస్తున్నది. ఇంకా తల్లికి చూపట్టకుంటే, భార్యకు చూపట్టకుంటే, కొడుకుకు చూపట్టకుంటే ఇంకెవరు చూపెడతారు? దీని వెనుక జరిగిన తతంగం ఏంది? తల్లి డైరెక్ట్ kcr కొడుకు పేరు చెప్పింది, నా కొడుకు మరణము ఒక మిస్టరీ అన్నది. ఏంది అది? నిజాయితీ ఉంటే నీకు ఏం సంబంధం లేదు అనుకుంటే, నువ్వును kcr కుటుంబం ఒక్కటి కాదు అని అనుకుంటే, ఈ ఆస్తి పంపకాల్లో నీకు భాగస్వామ్యం లేదు అనుకుంటే, గుండె మీద చేసుకొని చెప్పు. నువ్వు విచారణకు ఎలా ఆదేశించు, విచారణకు ఆదేశించు.
అసలు ఎక్కడి bandi sanjay, ఎక్కడికి వెళ్ళి వచ్చిండు? ఆయన చనిపోయి 6 నెలలు అవుతుంది. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఎక్కడ కనిపించలేదు, మాట్లాడలేదు, ఏం చేయలేదు, అసలు సంబంధమే లేదు. jubileehills ఎలక్షన్ హడావిడి స్టార్ట్ అయ్యి కూడా నెల రోజులు దాటిపోయింది. ఇప్పటి వరకు అటు మొఖాన చూడలేదు. 2 రోజుల కింద వచ్చి దిగిండు ప్రచారం చేస్తూ ఉన్నాడు. 2 రోజుల కింద దాకా ఆయన ఎక్కడ కనిపించలేదు జూబ్లీహిల్స్లో. ఇప్పుడు వచ్చి వాళ్ళ ఫ్యామిలీ దిగుతుంది ఎలక్షన్కి 2 రోజుల ముందు. దిగిన తర్వాత bandi sanjay చెప్తాడు ఎంక్వైరీ చేయాలంటాడు. దాని తర్వాత revanth reddy ప్రెస్ మీట్ పెడతాడు. ప్రెస్ మీట్ పెట్టి bandi sanjay కంప్లైంట్ ఇస్తే నేను ఎంక్వైరీ చేస్తా అంటాడు.
వాళ్ళ తల్లి, వాళ్ళ పిల్లలు వాళ్ళు చేస్తున్న ఆరోపణలు, కేంద్ర మంత్రి bandi sanjay గారు ఆరోపణలు చేస్తున్నారు కాబట్టి వాళ్ళు పోలీసు వాళ్ళకి లేఖ రాస్తే పోలీసు వాళ్ళు ఖచ్చితంగా విచారణ చేస్తారు. మరణం వెనకాల ఉన్నది వాళ్ళ సొంత తల్లి అంటున్నారు. bandi sanjay గారు ఫిర్యాదు చేస్తే మాత్రం ఆయన కేంద్ర మంత్రి, పార్లమెంట్ సభ్యుడు, పోలీసులు ఖచ్చితంగా విచారణ చేస్తారని నేను భావిస్తున్నా. చట్టం తన పని తాను చేసుకుపోతుంది.
ఒకసారి ఆ క్రొనాలజీ, ఆ సీక్వెన్స్ అంతా అర్థం చేసుకోండి మీరు. bandi sanjay కంప్లైంట్ ఇస్తే నేను చర్యలు తీసుకుంటా అని చెప్తాడు. అంటే ఎంక్వైరీ చేస్తా ఆయన మరణం మీద అని చెప్పి revanth reddy మాట్లాడతాడు. అంటే ఎంత గమ్మత్తుగా ఉంటాయి. ఇంకా అక్కడ ఏం చెప్తాడు revanth reddy, ఏవో ఆస్తుల గొడవలు ఉన్నాయట, ఆయనతో సంతకాలు పెట్టించుకున్నారట, ఇంకేదో జరిగిందట అట. ఆయన ముఖ్యమంత్రి, ఏదో గల్లీ లీడర్, చిన్న చిత్కా లీడర్ కాదు, ప్రతిపక్షంలో కూడా లేడు, ముఖ్యమంత్రి ఇప్పుడు ఆయన. ఇది జరిగిందట, అది జరిగిందట అనుకుంటున్నారట, ఇవే మాట్లాడతాడు ఆయన అని బయట అనుకుంటున్నారు, ఇట్లా జరిగిందట. సో వాటన్నిటి మీద ఎంక్వైరీ చేయాలంటే మరి bandi sanjay చెప్పిండు కదా, bandi sanjay కంప్లైంట్ ఇస్తే నేను ఎంక్వైరీ చేయిస్తా అంటాడు.
రాజకీయంగా మాగంటి గోపి మరణాన్ని నేను వివాదాస్పదం చేయదలుచుకోలేదు. చనిపోయిండని ఒక వాదన ఉంది. ktr వచ్చే వరకు అది ప్రకటించకుండా ఆపి కొన్ని ఏలిముద్రలు తీసుకున్నారు ఆయన అని ఇంకొక ఆరోపణ ఉంది. మిగతా వాళ్ళు అన్నారు ఈ ప్రభుత్వం పోయిన తర్వాత మాగంటి గోపి గారి కుటుంబం వ్యక్తుల మీద ఉన్న ఆస్తులు ఏంటివి, ఆస్తులు ఎవరికి బదిలీ అని కూడా విచారణ చేయాలని ఇంకా కొందరు అంటుండ్రు. ఇట్లా రకరకాల చర్చ జరుగుతుంది.
అంటే ఏం డ్రామాలు ఆడుతుర్రు? ఆ సినిమాలు ఉంటుంది కదా abba kamal haasan అని, సేమ్ abba kamal haasan మించిపోయి పర్ఫార్మెన్స్ చేస్తూ ఉన్నారు. నిజంగా వీళ్ళకి ఒక్కొక్కరికి 4-5 ఆస్కార్ అవార్డులు ఇచ్చినా తక్కువనే. ఎంత ప్లాన్డ్గా వాళ్ళు వస్తారు, bandi sanjay మాట్లాడతాడు మరణం మీద ఎంక్వైరీ చేయాలని చెప్పి. నెక్స్ట్ ఈయన వచ్చి bandi sanjay కంప్లైంట్ ఇస్తే నేను ఎంక్వైరీ చేస్తా అంటాడు. ఒక 2-3 రోజుల నుంచి కంప్లీట్గా ఇష్యూని అంతా కూడా మీడియాలో, డిజిటల్ మీడియాలో, వాళ్ళకి సంబంధించినటువంటి కొన్ని సెక్షన్ ఆఫ్ మీడియాలో కంప్లీట్గా దాన్ని లైవ్లో ఉంచుతూ ఉన్నారు. ఎక్కడ కూడా తగ్గిపోకుండా దాన్ని కంటిన్యూగా లైవ్లో పెట్టి నడిపిస్తూ ఉన్నారు. అంటే ఒకరి తర్వాత ఒకరు, రేపు ఇంకొక సేమ్ ఇష్యూలో రేపు ఇంకొక అప్డేట్ వస్తుంది చూడండి. ఎలక్షను ఏంది ప్రచారం ముగిసే సమయానికి తర్వాత ప్రచారం ముగిసిన తర్వాత ఇట్లా ఒక్కొక్క అప్డేట్ వస్తూనే ఉంటాయి. ఎందుకంటే దీన్ని పోలింగ్ రోజు వరకు, పోలింగ్ రోజు ఈవినింగ్ వరకు ఈ హీట్ కంటిన్యూ చేయాలి. అప్పుడు ఏమవుతుంది, కొంత ఏదో maganti sunitha మీద నెగిటివ్ ఒపీనియన్ రావాలి, ఓట్లు చీలిపోవాలి, అటు bjpకి పడాలి కొన్ని, ఫైనల్గా ఏంటంటే బీఆర్ఎస్కు పడే ఓట్లు చీలిపోవాలి, maganti sunitha మీద నెగిటివ్ ఒపీనియన్ క్రియేట్ చేయాలి, brs party మీద నెగిటివ్ ఒపీనియన్ క్రియేట్ చేయాలి అనేది వీళ్ళు చేస్తున్నటువంటి ప్లాన్. ఎందుకంటే కొద్ది రోజులుగా రెస్పాన్స్ కానీ, ఆ సర్వేల నుంచి వస్తున్నటువంటి రిజల్ట్స్ కానీ ఇవన్నీ కూడా బీఆర్ఎస్కు పాజిటివ్గా ఉన్నాయి. కాంగ్రెస్ ఇంటర్నల్ సర్వేలలోనే కాంగ్రెస్కు నెగిటివ్ రిపోర్ట్ వచ్చింది. అట్లాంటప్పుడు దాన్ని తగ్గియాలి, దాన్ని డైవర్ట్ చేయాలి, ప్రజల దృష్టిని మరల్చాలి. revanth reddy ప్రెస్ మీట్ పెట్టి కూడా అన్ని అవే మాట్లాడి, పాత ముచ్చట్ల కొత్త ఏం లేవు. మళ్ళీ ప్రగతి భవన్లో బాత్రూమ్లు, బుల్లెట్ ప్రూఫ్లు, బంగారీ అవి బంగారీ ఇవి అవి, ఇక ఆయన అప్పుడు ముఖ్యమంత్రి కాకముందు ఏం మాట్లాడి ఇప్పుడు కూడా అవే మాట్లాడిండు ఆయన, కొత్తగా ఏం లేవు. ప్రతిపక్ష నాయకుడు ఉన్నప్పుడు ఏం మాట్లాడి ఇప్పుడు అవే మాట్లాడి. ఇప్పుడు ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నాడు, అదే ప్రగతి భవన్లో డిప్యూటీ సీఎం ఉన్నాడు. మరి డిప్యూటీ సీఎం అడిగితే చెప్తాడు కదా బుల్లెట్ ప్రూఫ్లు ఉన్నాయా ఏమున్నాయా అని. గతంలో ఏదో డిబేట్లో అడిగితే ఆయన నీళ్లు నమిలిండు, జవాబు దాటవేసిండు. సో అంటే ఇవన్నీ తీసుకొచ్చిర్రు. అందులో మేజర్గా ఇప్పటివరకు ఏం జరుగుతూ ఉందంటే maganti sunitha మీద పాజిటివ్ వస్తూ ఉన్నది రిపోర్ట్. ప్రజలు నిజంగా ఆమె వైపు ఉన్నారు. ప్రభుత్వం మీద ఉన్న వ్యతిరేకత కావచ్చు, వాళ్ళు ఈ రెండేళ్లలో చేసినటువంటి ఆ హైడ్రాతోని ఇంకా రకరకాల కార్యకలాపాలు అన్నీ కూడా గవర్నమెంట్కి నెగిటివ్ అయింది. సో మాగంటి గోపీనాథ్ మీద ప్లస్ maganti sunitha మీద పాజిటివ్ ఉంది, సర్వేలు కూడా అదే చెప్తా ఉంది. చెప్పినప్పుడు దాన్ని డైవర్ట్ చేయాలంటే ఏం చేయాలి, అక్కడ ఫ్యామిలీ చిచ్చు రేపాలి, ఫ్యామిలీలో చిచ్చు పెట్టాలి. చిచ్చు పెట్టాలంటే ఏం చేయాలి, మనం ఒక్కరం గంటిస్తే సరిపోదు, దానికి bandi sanjay తోడేయండి. ఎందుకంటే ఇప్పుడు వాళ్ళిద్దరికీ తెలుసు కదా వాళ్ళిద్దరు బంధం ఏదో, brs party ఊకే చెప్తా ఉంటారు, మరి అదే నిజం ఉన్నట్టుంది. అందుకే ఇద్దరు కూడా సేమ్ ఇష్యూని టేకప్ చేసారు. సేమ్ ఇష్యూని టేకప్ చేసి నువ్వు విచారణ చేయాలని చెప్పి bandi sanjay అంటాడు, నువ్వు కంప్లైంట్ ఇస్తే చేస్తా నేను అంటాడు. సో వీళ్ళిద్దరు ఇవే మాట్లాడతారు చూడండి. ఇప్పుడు 1-2 రోజులు ప్రచారం ముగిసేదాకా వీళ్ళు ఇవే మాటలు మాట్లాడతారు, ప్రచారంలో కూడా వీటినే ప్రస్తావిస్తారు. ఇద్దరు కూడా కంప్లీట్గా ఏం చేస్తారు, అక్కడ maganti sunitha మీద ఉన్నటువంటి ఆ సింపతి, ఆ పాజిటివిటీ ఏదైతే ఉందో దాన్ని నెగిటివ్ చేయాలి, brs party మీద బదనాం చేయాలి. సో ఇవన్నీ చేసి ఫైనల్గా బీఆర్ఎస్ పార్టీకి ఉన్నటువంటి ఆ పాజిటివ్ రిపోర్ట్ అంతా కూడా ఈ 2 రోజులలో ఖతం చేయాలి. దీనికోసం ఈ ఆస్కార్ పర్ఫార్మెన్స్లు అన్ని రంగంలోకి దిగి మంచి అద్భుతమైనటువంటి నటనా కౌశల్యాన్ని ప్రదర్శిస్తూ ఉన్నారు ఇటు revanth reddy అటు bandi sanjay.
నేను విజ్ఞత ప్రదర్శించదలుచుకున్న నా వివాదంలోకి నన్ను లాగకండి. ధన్యవాదాలు.
పాపం అనుకుంటారు జనాలకి ఇది అర్థం కాదు, మేము చేసేదంతా కూడా నిజంగానే జరుగుతూ ఉంది, ఇందులో ఏం పర్ఫార్మెన్స్ లేదు అని చెప్పి ప్రజలు అనుకుంటారు అని చెప్పి వాళ్ళు అనుకుంటున్నట్టున్నారు. కానీ ప్రజలకు ఆ మాత్రం అర్థం కాదా చెప్పండి.
ఎందుకు వాళ్ళు సడన్గా దిగుతారు? అప్పుడు ఎప్పుడో ఆయన లెటర్ రాసిండు, లెటర్ రాసిన ఆయన సడన్గా ఎలక్షన్ 2 రోజుల ముందే ఎందుకు దిగుతాడు? దిగి అట్లాంటి మాటలు ఎందుకు మాట్లాడతాడు? వాళ్ళ ఛానళ్ళకి ఎందుకు ఇంటర్వ్యూలు ఇస్తాడు? దాని మీద bandi sanjay ఎందుకు మాట్లాడతాడు? bandi sanjay మాట్లాడడానికి ఎంబడే మళ్ళీ revanth reddy ఎందుకు మాట్లాడతాడు? అంటే సీక్వెన్స్ అంతా అర్థం కాదా జనాలకి? ఎందుకు చేస్తున్నారు, ఏం జరుగుతూ ఉంది, బయట వస్తున్న రిపోర్ట్లు ఏంటి, వీళ్ళు ఇక్కడ చేస్తున్నటువంటి ఇది అంతే ఏంది? ఈ ఆస్కార్ పర్ఫార్మెన్స్లు అన్ని దేనికోసం గా మాత్రం అర్థం చేసుకోలేరు జనాలు. చేసి ఉంటే ఏమన్నా చేసింది ఉంటే చేసినాం గిది అని చెప్పి ఓటు అడగాలి. కానీ ప్రెస్ మీట్లో కూడా గదే అంటాడు revanth reddy, వాళ్ళు అది చేసిర్రు అది చేసిరనే కదా వాళ్ళని దించి పారేసిర్రు, వాళ్ళని దించి పారేసి నిన్ను ఎక్కించి 2 ఏళ్ళ. మరి 2 ఏళ్ళ నుంచి మీరు ఏం చేసిర్రు సార్? మీరు చేసినా చెప్పుర్రి. కంటోన్మెంట్కి ఏం చేసిరంటే ఎలివేటెడ్ కారిడార్ ఇచ్చిన అంటుండు. ఎలివేటెడ్ కారిడార్ కంటోన్మెంట్ కారిడార్లు ఎట్లా ఇస్తారు? అది కంటోన్మెంట్ వాళ్ళ కోసం కాదు కదా వేసింది, బయట జిల్లాలు పోవడానికి ఇక్కడ ఇబ్బంది అవుతుంది, ట్రాఫిక్ కంజెషన్ అవుతుంది అని చెప్పి కదా వేసింది. కంటోన్మెంట్ కోసం ప్రత్యేకంగా అక్కడ ఉన్నటువంటి ప్రజలకు ఏమి ఇచ్చిర్రు మీరు? ఇండ్లు ఇచ్చిర్రా, రోడ్లు వేసిర్రా, ఇంకేమైనా బిల్డింగ్లు కట్టించిర్రా, స్కూల్ కట్టించిర్రా? గది కదా అక్కడ ఇచ్చేది. నీళ్ళ సౌలత్ చేసిర్రా, ఏం సౌలత్ చేసిర్రు? గది అక్కడ ఇచ్చినట్లు లెక్క. కానీ మేము ఎలివేటెడ్ కారిడార్లను తీసుకొచ్చి ఈ లెక్కలేసి చెప్తే వాటికి తోకలేదు మొదలు లేదు, దాన్ని తీసుకొచ్చి కంటోన్మెంట్లో పనిచేసినామని చెప్తారు. అంటే ఇట్లా కంప్లీట్గా ఇష్యూని డైవర్ట్ చేసి ఏదైతే వీళ్ళకు ఉన్నటువంటి అభివృద్ధి ఏం చేసినాము, పనులు ఏం చేసినాము 2 ఏళ్ళలో అనేది చెప్పుకోలేని పరిస్థితులనే ఈ ఆస్కార్ పర్ఫార్మెన్స్లన్నీ పాపం bandi sanjay సహకారం ఎల్లవేళలా ఉంటుంది కదా. 2023 ఎలక్షన్ ముందు నుంచి కూడా ఉన్నది, ఇప్పుడు కూడా అదే కంటిన్యూ అవుతుంది. సో ఇట్లా ఎన్ని ఆస్కార్ పర్ఫార్మెన్స్లు చేద్దామని చూసినా కూడా ప్రజలు గుర్తుపడతారు, ఎవరు ఎవరికి మద్దతుగా చేస్తున్నారు, ఎట్లా సహకరించుకుంటా ఉన్నారు, ఏం చేస్తూ ఉన్నారు, ఒకరి తర్వాత ఒకరు ఎట్లా బయటకు వచ్చి మాట్లాడుతూ ఉన్నారు, అదంతా కూడా ప్రజలకు అర్థమవుతా ఉన్నది. కాబట్టి ఎక్కడ వాత పెట్టాలన్నా వాత అక్కడ పెడతారు వాళ్ళు. అంటే మీరు ఎంత అర్థం కాదనుకున్నా జనాలకు ఎంతో కొంత మీకంటే మీకున్నంత లేకపోయినా కొంత తెలివి జనాలకు ఉంటుంది. చదువుకున్నా చదువుకోకపోయినా కొంత ఆలోచిస్తారు వాళ్ళు, ఏం జరుగుతుంది, ఏం సినిమా చేస్తారు వీళ్ళు, ఎందుకు ఇట్లా చేస్తూ ఉన్నారు, ఇప్పుడు ఎందుకు చేస్తూ ఉన్నారు, ఇవన్నీ అర్థమవుతాయి. ఎక్కడ బుద్ధి చెప్పాలనో అక్కడ గట్టిగా బుద్ధి చెప్తారు, గట్టిగా వాత పెట్టి ఇడిచిపెడతారు.